హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో రికార్డు స్థాయిలో ఎప్పుడు లేనంతగా ఐటీఆర్ ఫైలింగ్ అండి. సో మనకు 2024 to 25 సంబంధించిన ఐటీఆర్ ఫైలింగ్ అయితే జరిగింది. సో వారికి నోటీసులు అయితే వస్తున్నాయండి ఆర్థిక శాఖ నుంచి. సో ఆ నోటీసులు వస్తే ఏం చేయాలి అన్న పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడికైనా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, అప్పుడు పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. వీడియోకి ఒక లైక్ కొట్టండి ఫ్రెండ్స్. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, IT returns file చేశారా? సో మీరు నోటీసులు అయితే పంపిస్తుంది ఆదాయ పన్ను శాఖ. సో ఒకవేళ నోటీస్ వచ్చినట్లయితే ఏం చేయాలనేది ఇప్పుడు చూద్దాము. సో ఐటీఆర్ దాఖలు చేసిన తర్వాత మనకు రిటర్న్ చేసేటప్పుడు గడువు జూలై 31తోనే మనకు ముగిసిపోయింది. దాదాపుగా ఇప్పటి వరకు రికార్డు స్థాయిలో 7,20,00,000 మందికి పైగా ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ దాఖలు చేశారు. సో ఇప్పటి వరకు ఒక ఆర్థిక సంవత్సరంలో ఇంతమంది ఐటీఆర్ ఫైల్ చేయడం ఇదే తొలిసారి. అయితే కోట్లాది మంది ఐటీఆర్ ఫైలింగ్ చేయగా IT శాఖ తప్పు IT ఫామ్ను ఎంచుకోవడం లేదా అన్ని ఆదాయ వనరులని వెల్లడించకపోవడం వంటివి IT రిటర్న్స్లో ఈ విధంగా మిస్టేక్స్ అయితే చేసిన ట్యాక్స్ పేయర్స్ని ఇప్పుడు కనిపెడుతుంది. సో మనం ముందుగానే చెప్పుకున్నామండి, ఏఐ ద్వారా అయితే ఈ ఐటీఆర్ని వెరిఫై చేస్తూ ఉన్నారు. సో ఇలాంటి వారందరికీ ఈమెయిల్ ద్వారా వారి తప్పుల్ని తెలియజేస్తూ ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ అయితే మెసేజ్ చేస్తుంది. ఇక IT returns దాఖలు చేయకపోవటము, ట్యాక్స్ చెల్లించకపోవడం, ఆదాయం వెల్లించకపోవడము, సో ఈ విధంగా ఇటువంటి సమస్యల పేరిట నోటీసులు అయితే జారీ చేస్తారు. సో ఆదాయాన్ని వెల్లడించకుండా. సో అందుకే ఎలాంటి ఆదాయపు పన్ను నోటీసులు వస్తూ ఉంటాయి. సో ఎలాంటి నోటీస్ వస్తే ఏం చేయాలి, పన్ను నోటీస్కి ఎలా స్పందించాలో ఇప్పుడు తెలుసుకోవడం మంచిది. మీరు వేతన జీవులు అంటే ఉద్యోగులైతే కంపెనీ మీ తరఫున ట్యాక్స్ తీసేసి చెల్లిస్తే ఐటీఆర్ ఖచ్చితంగా ఫైల్ చేయాలి. ఇంకా కొత్త పన్ను విధానంలో వార్షిక ఆదాయం 3 లక్షలు, పాత పన్ను విధానంలో 2.5 లక్షల వార్షిక ఆదాయం కంటే తక్కువ వారికి మాత్రమే ఐటీఆర్ ఫైలింగ్ నుంచి మినహాయింపు ఉంది. జీతం నుంచి కంపెనీ టీడీఎస్ తీసేసినట్లయితే IT చట్టాల ప్రకారము పేర్కొన్న ప్రాథమిక పన్ను మినహాయింపుల పరిమితి కంటే జీతం ఎక్కువగా ఉందని అర్థము. తప్పుగా ఐటీఆర్ ఫైల్ చేస్తే నోటీసులు వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. మీరు సెక్షన్ 139, 143, 123, అలాగే 245, 144, 44, అలాగే 147 సహా ఆదాయ పన్ను చట్టం 1961లోని పలు సెక్షన్ల కింద నోటీసులు అయితే వస్తాయి. జీతం నుంచి టీడీఎస్ తీసేసినప్పటికీ ఐటీఆర్ ఫైల్ చేయాలి. నిర్ణీత సమయంలోగా ఫైల్ చేస్తే ఆదాయపు లెక్కింపు పెట్టుబడి ప్రూఫ్ సమర్పించవచ్చు. అదే గడువు ముగిసిన తర్వాత ట్యాక్స్ ఎగవేత లేదని నిరూపించేందుకు ప్రూఫ్స్ ఖచ్చితంగా ఇవ్వాలి. సో మీరు ఐటీఆర్ ఫైల్ చేయలేదని మెయిల్ నోటీస్ అయితే వస్తుంది ఈమెయిల్కు. IT శాఖ ఈ ఫైలింగ్ వెబ్సైట్ లాగిన్ చేయడం వల్ల ఆన్లైన్లో రిప్లై ఇవ్వవచ్చు. ఫైల్ చేయకపోవడానికి గల కారణాన్ని అక్కడ మనము సెలెక్ట్ చేసుకోవాలి. సో మీ పన్ను మొత్తం ఐటీఆర్ ఫామ్ 26AS సరిపోల్చుకుంటే మీకు IT నోటీసులు అయితే వస్తుందండి. సో సరిపోలకుంటే టీడీఎస్ మరియు ఐటీఆర్కు వ్యతిరేకంగా ఫామ్ 26ASలో ట్యాక్స్ క్రెడిట్స్ తనిఖీ చేయండి. ఇక్కడ ఏదైనా వ్యత్యాసాలు ఉంటే సరిచూసుకోవాలి. ఆదాయపు పన్ను వివరాలని అప్డేట్ చేయాలి. సవరించిన ఐటీఆర్ను మనము ఫైల్ చేయాలి. మీరు సంపాదించిన మొత్తం ఆదాయం వివరాలు వెల్లడించకపోతే కూడా నోటీసులు వస్తాయండి. ట్యాక్స్ డిపార్ట్మెంట్ ఈ సమాచారాన్ని బ్యాంకు వడ్డీ, పన్ను మినహాయింపులు ఇలా వేర్వేరు మార్గాల నుంచి కనుగొనే ఛాన్స్ ఉంటుంది. అప్పుడు మీరు వివిధ వనరుల నుంచి మీ ఆదాయం చెక్ చేసుకొని దాన్ని ఫామ్ 26ASతో సరిపోల్చాలి. అప్పుడు ఏదైనా ఆదాయపు వివరాలు మిస్ అయితే ఐటీఆర్ అప్డేట్ చేసి మళ్ళీ ఫైల్ చేయవలసి అయితే ఉంటుంది. ఇక నోటీసులు వచ్చాక దాన్ని మీరు ముందుగా జాగ్రత్తగా చదివి అర్థం చేసుకోవాలి. IT శాఖ IT చట్టం 1961లోని పలు సెక్షన్ల కింద ట్యాక్స్ పేయర్లకు నోటీసులు అందిస్తుంది. నోటీసులో పేరు, పాన్ నెంబరు, మదింపు సంవత్సరము, అలాగే తనిఖీ చేయాలి. వీటన్నిటిని తనిఖీ చేసిన తర్వాత నోటీస్కు మీకు సంబంధించిందో కాదో నిర్ధారించుకోవాలి. IT వెబ్సైట్లో నోటీసు చెక్ చేయండి. దానిలోని సూచనలు అనుసరించి చేయవలసి అయితే ఉంటుంది. సో ఈ విధంగా ఐటీఆర్ సంబంధించి 7,20,00,000 మందికి పైగా రిటర్న్స్ దాఖలు చేస్తే, సో ఇదే అత్యధికంగా IT returns దాఖలు చేసిన ఇయర్ అయిపోయిందండి. సో కాబట్టి వీటిలో మిస్టేక్ ఉన్న వాళ్ళందరికీ కూడా ఈమెయిల్ ద్వారా వారి యొక్క మిస్టేక్లను ఐటీఆర్ పంపిస్తూనే ఉంది. సో దానికి నిర్ణీత సమయంలో మీరైతే స్పందించండి.